హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈరోజు చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇలాగా కాటన్ అయితే కొంచెము తీసుకోవాలన్నమాట. మన ఇంట్లో మామూలుగా ఒత్తులు చేసుకునేదానికైనా లేదంటే మనము ఫస్ట్ ఎయిడ్ కిట్లో కూడా ఉంటాయి కదా, సో అలాంటి కాటన్ని కొంచెం తీసుకున్నాను. పువ్వొత్తులు చేసుకుంటాం కదా, అలాగా తీసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక నాలుగైదు ప్రిపేర్ చేస్తా ఉన్నాను. మీరు మీకు ఎన్ని కావాలో చూసుకొని అన్ని చేసేసుకోండి. అన్నిట్లలోకి కూడా వాటి కాటన్ని వెడల్పుగా అనేసి కర్పూరం బిళ్ళనైతే పెట్టేశాను అనమాట. కర్పూరం బిళ్ళని పెట్టేసి నేను ఇలాగా చేశాను. మీరు కావాలంటే దాన్ని రౌండ్ బాల్ లాగా కూడా చేసేసుకోవచ్చు. తర్వాత ఇలా వద్దు అనుకుంటే కనుక, అంటే ఇంకా ఎక్కువగా ఉపయోగపడాలి అనుకుంటే వీటిని ఒకసారి ఇలా దంచినట్టుగా చేశారంటే పౌడర్ లాగా అవుతుంది కర్పూరం బిళ్ళ. వీటిని మనము కిచెన్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టేసుకున్నాము అంటే ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయి. బొద్దింకలు, చిన్న చిన్న బొద్దింకలు ఉన్నాయని చాలామంది చెప్తా ఉన్నారు, కామెంట్ పెడతా ఉన్నారు టిప్ చెప్పండి అని. బల్లులు బొద్దింకలకి ఇలాగా అక్కడొకటి అక్కడ పెట్టుకున్నారంటే కర్పూరం చాలా బాగా పనిచేస్తుంది. బల్లులు బొద్దింకలు రాకుండా ఉండడమే కాదు, బూజు పురుగులు అయితే అస్సలు కనపడవు అనమాట. బట్టల దగ్గర షెల్ఫ్లలో కార్నర్స్లో బూజు వస్తూ ఉంటుంది కదా, అలా బూజు పురుగులు కూడా రావు. ఈ కర్పూరం స్మెల్కి చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. మనం అప్పుడప్పుడు యూజ్ చేసుకునే వాటర్ బాటిల్స్ కానీ లేదంటే టీ ఫ్లాస్క్లు ఉంటాయి కదా, ఇవైనా కూడా మనము పక్కన పెట్టేసి ఉంటా ఉంటాము. ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు వాడుకుంటూ ఉంటాము. పక్కన పెట్టేప్పుడు కడిగి పెట్టినా కూడా మళ్ళీ ఓపెన్ చేస్తే గలీజ్ వాసన వస్తూ ఉంటుంది. అలా వాసన రాకుండా ఉండాలంటే కనుక ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. జాజికాయ అనమాట ఇప్పుడు నేను చూపిస్తున్నది. ఇలాగా జాజికాయని తీసుకొని బాటిల్లో వేసి పెట్టేసేయండి. మీకు ఎన్ని రోజుల తర్వాత తీసినా కూడా అది మంచిగా ఫ్రెష్ స్మెల్ ఉంటుంది, పాడు కాకుండా. లేదంటే లవంగాలు అవైలబుల్ ఉన్నా లవంగాలైనా వేసేసుకోండి, మంచి స్మెల్తో ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనమైతే రెగ్యులర్గా పూజలు చేసుకునే వాళ్ళకైతే దీపాలు వారానికి ఒకసారి కానీ, కొంతమందికి ఓపిక ఉంటే రోజు రోజు కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటారు. ఇలా వారానికి ఒకసారి కానీ లేదంటే ఇంకా కొంచెం ఎక్కువ రోజులు టైం గడిచినా కూడా ఇలాగా బాగా ఎక్కువగా పట్టేస్తూ ఉంటాయి దీపాలు. వత్తి ఎక్కువగా కాలిందంటే కూడా దీపాలు నల్లగా అయిపోతూ ఉంటాయి, జిడ్డంతా పట్టేస్తూ ఉంటుంది. ఇంకా మనం పూజలు వ్రతాలు ఇలాంటివి చేసుకున్నప్పుడు ఇంకా చెప్పనక్కర్నే లేదు, మొత్తం ఇంట్లో ఉన్న సామాన్ అంతా కూడా తీసి అన్నీ వాడుకుంటూ ఉంటాము. ఇలా కొద్ది రోజులు పక్కకు పెట్టామంటే ఆయిల్ అంతా కూడా అలా గ్రీన్ కలర్లో ఫామ్ అయిపోయి బంకగా జిడ్డుగా అయిపోతూ ఉంటాయి అనమాట. ఇవి తోమడం అంత ఈజీ కాదు. ఇవి తోముకోవాలని అంటే మనం పీతాంబరి ఇలాంటివి అన్నీ యూజ్ చేస్తూ ఉంటాము. అవి కెమికల్స్ ఉండడం వల్ల చాలా వరకు అందరికీ కూడా సెట్ అవ్వదు అనమాట. నాకైతే అస్సలు పడదు, గోర్లన్నీ కూడా విరిగిపోతూ ఉంటాయి. గోరు చుట్టూ ఉండే స్కిన్ అంతా కూడా పైకి లేచి మొత్తం నొప్పి వస్తూ ఉంటుంది అనమాట. సో నేను ఎప్పుడు కూడా అలాంటి పౌడర్స్ కెమికల్స్ యూజ్ చేయకుండా నార్మల్గా ఇంట్లో ఇలాగా చేసుకుంటూ ఉంటాను అనమాట. అందుకు ఈజీ ప్రాసెస్లో ఎవరైనా చేసుకోవాలి, పూజకు టై లేట్ అవుతుంది తొందరగా చేసుకోవాలనుకునే వాళ్ళకి జస్ట్ ఒక ఐదు నిమిషాల్లో అయిపోయింది అన్నంత ఈజీ పని అయిపోతుంది అనమాట ఇలాగ చేయడం వల్ల. నేనేం చేశానంటే ఫస్ట్ సాల్ట్, లెమన్ అలాగే విమ్ లిక్విడ్ తీసుకున్నాను.
మామూలుగా అయితే సాల్ట్ లెమనే సరిపోతుంది. విమ్ లిక్విడ్ దేనికంటే ఆయిల్ జిడ్డు పోవడం కానీ దానికోసము విమ్ లిక్విడ్ తీసుకున్నాను అనమాట. చూసారా అసలు వేస్తేనే ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇక్కడ రాగి చెంబుని ముందుని లాస్ట్కి నేను లాస్ట్లో చూపిస్తాను, డిఫరెన్స్ మీరే గమనించండి ఎంత బాగా క్లీన్ అయిపోతాయి, ఎంత మంచి కలర్లోకి వస్తాయి అనేది. ఇక్కడ రాగి మాత్రమే కాదు, రాగి, ఇత్తడి, వెండి ఏదైనా సరే మనకి అన్నీ కూడా చాలా బాగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. అయితే ఇక్కడ లెమన్ వేసాం కాబట్టి అలాగే వచ్చేస్తుంది, మళ్ళీ మరకలు పడతాయని చాలామంది అనుకుంటా ఉంటారు. ఈ దీపాలన్నీ తోమిన తర్వాత మంచిగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకోవాలన్నమాట. ఆ తడి లేకుండా తుడుచుకోవడం వల్ల మళ్ళీ మరకలైతే అవ్వవు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. మనం చేత్తో అంటేనే మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇంకా ఇక ఏవైనా డిజైన్స్లో లోపలికి నల్లగా పట్టేసిందని అనుకుంటే స్క్రబ్బర్తో ఒకసారి రుద్దేసేయండి, చాలా బాగా క్లీన్ అయిపోద్ది. ఇక్కడ నేను ముందు రాగివి క్లీన్ చేశాను కదా, ఇప్పుడు ఇది ఇత్తడిది. ఇత్తడి కూడా మంచిగా కొత్తగా తలతల మెరుస్తూ ఉంటుంది అనమాట. ఇత్తడి, వెండి ఇలా ఒకటని ఏం లేదు, ఏవైనా సరే మంచిగా ఇలా ఇలా మనం పెద్ద దీపాలు ఏవైనా ఉన్నాయంటే ఎత్తి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటివన్నీ కూడా నీట్గా మరకలు లేకుండా గట్టిగా రుద్దేసుకొని పెట్టుకున్నామంటే అన్నీ కూడా క్లీన్ అయిపోయి ఉంటాయి. మంచిగా కాటన్ క్లాత్తో తుడిచేసుకోవాలన్నమాట. మనం తడి ఉండడం వల్ల మళ్ళీ మరకలు అవుతూ ఉంటాయి. తడి లేకుండా వాటర్లో వాష్ చేసేటప్పుడు కూడా మంచిగా ఇలా చేత్తో రుద్దుతూ వాష్ చేయాలి. ఆ జిడ్డు అంతా కూడా నిమ్మకాయది అంతా కూడా వెళ్ళిపోయేలాగా చేసామంటే మనకి అస్సలు మళ్ళీ మరకలే అవ్వవు అనమాట. చూసారా ఎంత బాగా వచ్చేసాయో, మంచిగా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా అన్నీ కూడా క్లీన్ చేసుకొని కాటన్ క్లాత్తో తుడుచుకొని ఆరబెట్టుకొని స్టోర్ చేసుకుంటే మళ్ళీ మీరు ఎన్ని నెలలకు తీసినా బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా హ్యాండ్ బ్యాగ్స్ అయితే దాదాపు అందరూ వాడుతూనే ఉంటారు. ఇంకా లెదర్ బ్యాగ్స్ వాడేవాళ్ళు, ప్లాస్టిక్ బ్యాగ్స్ వాడేవాళ్ళు, కొద్ది రోజులు ఏవైనా మనము పక్కకు పెట్టే బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి జిప్లేసి పెడతా ఉంటాము. అప్పుడు అవి కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా మనం రెగ్యులర్గా యూజ్ చేసేవైనా సరే అవి మనము వా అదొకటి ఇదొకటి పెట్టడం వలన కొంచెం స్మెల్ అంతా కూడా మారుతూ ఉంటుంది. బ్యాగ్ ఎప్పుడు కూడా నీట్గా మంచి స్మెల్తో ఉండాలి. మనకి వాష్ చేయకపోయినా సరే ఎప్పుడు కూడా మంచి స్మెల్తో ఉండాలి, బాగుండాలి అని అనుకుంటే ఇలా ఒక కాటన్ తీసుకొని దాంట్లో కొద్దిగా జవాదు వేసేసి లోపల ఏదైనా వాడని జిప్ కానీ లేదంటే లోపల పక్కకు పెట్టేసుకొని ఉండండి. ఎప్పుడు జిప్ తీసినా కూడా మంచి ఫీల్ ఉంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనకి ఆడవాళ్ళకి ఇంట్లో సోప్తో ఎక్కువగా వాడుతూ ఉంటారు, బట్టలు పిండే వాళ్ళైనా, గిన్నెలు కడిగే వాళ్ళైనా, వంట చేసేటప్పుడు అదొకటి ఇదొకటి గోర్లు ఎక్కువగా పాడైతూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఈ లిక్విడ్స్, డిష్ వాషర్లు లేదంటే బట్టలు సర్ఫ్లు పడక గోర్లు పుచ్చిపోయినట్టు అవుతూ ఉంటాయి, స్కిన్ అంతా డ్యామేజ్ అవుతూ ఉంటుంది కదా. అలా ఏంటంటే ఎప్పుడైనా ఒకసారి వారానికి ఒకసారి కానీ పది రోజులకు ఒకసారి కానీ ఇలా వెల్లుల్లి రెబ్బని తీసుకొని గోరుని ఇలా కుచ్చారనంటే మనకి ఆ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే మొత్తం నీట్గా పోతాయి అన్నమాట. వెల్లుల్లి అనేది మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియాని తీసేస్తుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలాగా చేసుకుంటా ఉండండి. మీకు గోర్లు అయితే నీట్గా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి.
ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఎప్పుడైనా ఇలాగా దీపం పెట్టారా? పెట్టకపోతే ఒక్కసారి పెట్టి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనేది. ఫస్ట్ అయితే ఒక మట్టి ప్రమిదను తీసుకున్నాను. దాంట్లో కొంచెం నిమ్మరసం పిండాను. తర్వాత కొద్దిగా వాము, కొద్దిగా పసుపు వేశాను. దానిపైన ఒక కర్పూరం బిళ్ళను పెట్టి వెలిగించాను. ఈ సీజన్లో అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. మనకేంటంటే ఈ సీజన్లో దగ్గులు, జలుబు, జ్వరాలు ఎక్కడ చూసినా ఇదే ఉంది. అందరూ కూడా దీంతో సఫర్ అవుతూ ఉన్నారు కదా. వాముని పసుపుని పీల్చడం వల్ల మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా వరకు క్లియర్ అయిపోతాయి. ఇది మనం కర్పూరం బిళ్ళ ఇది కాలుతున్నంతసేపు ఆ పసుపు వాము పొగ వస్తూ ఉంటుంది. ఇలా మనం వెలిగించుకొని ఇల్లంతా చూపెట్టామనంటే దోమల సమస్య కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోద్ది అనమాట. చిన్న చిన్న ఈగలు వస్తున్నాయి అని కామెంట్ పెడతా ఉన్నారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ వాసనను పీల్చడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది పర్ఫ్యూమ్స్ వాడుతూ ఉంటారు. పర్ఫ్యూమ్స్ ఏంటంటే చిన్నపిల్లలు కూడా వాడుతూ ఉన్నారు ఈ రోజులలో గమనిస్తుంటే, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా. అవి కెమికల్స్ ఉంటాయి, మనం వందలు వేలు పెట్టి కొంటా ఉంటాము, అంత అవసరమే లేదు. మనం మేము న్యాచురల్గా వాడాలి అనుకున్నా, దాంతో స్కిన్ ఎలర్జీస్ వస్తున్నాయి అనుకున్నా ఇలాగ ట్రై చేయండి. జవాదు అని పూజా స్టోర్లో కానీ మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్లలో, ఆన్లైన్లో కూడా ఇది అవైలబుల్ ఉంటుంది. సర్వోదయ జవాదు అనేది నేను చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను. పూజలో వాడతాను, ఇలా బయట కూడా వాడతాను అనమాట. జస్ట్ కొంచెం తీసుకొని మన స్కిన్ పైన పెట్టుకుంటే మంచి డివోషనల్ ఫీల్ ఫీల్ ఉంటుంది. మనం డే మార్నింగ్ పెట్టుకున్నాము అని అంటే ఈవినింగ్ వరకు కూడా మన దగ్గర మంచి స్మెల్ తెలుస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. స్టార్టింగ్ ట్వంటీ రూపీస్ నుంచి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒక డబ్బా తెచ్చుకొని ట్రై చేశారంటే అది మీకు నచ్చిందా లేదా తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఏవైనా ప్లాస్టిక్ బాటిల్స్ అంటే మనము ఇలా కొనుక్కొచ్చుకున్న బాటిల్స్ ఏవైనా మనకి నచ్చినవి అవి మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవాలి అనుకో అనిపించినా కూడా దానిపైన ఉండే పేర్ల వల్ల ఇది పలానా డబ్బా అని తెలిసిపోతుంది అనేసి వాడకుండా పక్కన పడేస్తూ ఉంటాం, డబ్బా ఎంత నచ్చినా కూడా. జస్ట్ మీకు ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ని చూపిస్తూ ఉన్నాను. ఇదైతే చాలా థిక్గా పట్టేసిన పెయింట్ వేసిన వైపు నేను తుడిచి చూపిస్తున్నాను చూడండి. అలాంటివి మీరు ఏవైనా ప్లాస్టిక్ బాటిల్స్ యూజ్ చేసుకోవాలనుకుంటే మీ దగ్గర పర్ఫ్యూమ్ ఉంటుంది కదా, పర్ఫ్యూమ్ని కొంచెం స్ప్రే చేసేసి ఇలా కాటన్ క్లాత్తో తుడిచేయండి, మీకు ఆ పేర్లన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. అలా ఏదైనా ఉంటే వాడుకోండి ఈసారి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక గరిటెలోకి అయితే గరిటెని ఫస్ట్ హీట్ చేసుకుంటా ఉన్నాను. దాంట్లోకి కొంచెంగా కొబ్బరి నూనెను వేస్తూ ఉన్నాను. ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా, ఆడవాళ్ళకైతే మరీ ఎక్కువగా యూజ్ అవుతుంది. అది కొంచెం హీట్ అవుతూ ఉన్న టైంలో చిటికెడంటే చిటికెడు పసుపు వేసాను. ఇది కొంచెం హీట్ అయితే సరిపోతుంది, ఓ మరీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం హీట్ అయినప్పుడు ఆ పసుపు అనేది ఆయిల్లో మరుగుతూ ఉంటుంది కదా, కొద్దిసేపు అలా వేడి చల్లారనిచ్చి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చాలా వరకు నీళ్ళల్లో నానే వాళ్ళు అంటే ఎక్కువగా నీళ్ళల్లో నానుతా కాళ్ళు ఉన్నప్పుడు దురదలు వస్తూ ఉంటాయి, వేళ్ళ మధ్యలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, కొంతమంది కాళ్ళ పగుళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మనం బయట తెచ్చుకున్న క్రీమ్స్ అది అప్పటికప్పుడు కొంచెం రిలీఫ్ ఇచ్చినా కూడా అవైతే కంప్లీట్గా తగ్గిపోవన్నమాట. ఈ కొబ్బరి నూనె పసుపు అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు అలాంటి ఇన్ఫెక్షన్ ఏదన్నా ఉన్నా, కాళ్ళ పగుళ్ళు ఉన్నా, లేదంటే దురదలాగా ఉన్నా కూడా కాళ్ళ మధ్యలో కొంతమందికి రెడ్గా అయిపోయి పాసినట్టు అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. కొబ్బరి నూనె కానీ లేదంటే మీరు నువ్వుల నూనె వేసుకున్నా కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లని మనము రోజు యూజ్ చేస్తాం ప్రతి దానికి. మనము ఈ రోజులలో రోట్లో దంచే వాళ్ళు ఎవరూ లేరు కదా, అన్నీ మిక్సీలో వేసుకుంటూ ఉంటాం. ఇవేంటంటే కొద్ది రోజులు యూజ్ చేశాక అది మొద్దుబారిపోతుంది అనమాట. మిక్సీ బ్లేడ్ అనేది షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. అలా షార్ప్నెస్ తగ్గినప్పుడు మనం వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో రాక్ సాల్ట్ ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పుని కొంచెం తీసుకొని దాంట్లో వేసేసి మంచిగా మెత్తగా ఇలాగా గ్రైండ్ చేసేయండి. కాసేపు తిప్పారంటే సరిపోతుంది. అలాగని ఈ ఉప్పునేం పడేయాల్సిన అవసరం లేదు, మనం వంటలో వాడుకోవచ్చు. ఉప్పు కూడా పనికొస్తుంది, ఎందుకంటే మనం మిక్సీ జార్ నీట్గా కడిగిన తర్వాతనే చేసుకుంటాం కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పిల్లలు కానీ లేదంటే పెద్దవాళ్ళు అంటే హ్యాండ్ రైటింగ్ ఎక్కువ చేసేవాళ్ళు పెన్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు జేబులో పెన్నులు పెట్టుకున్నప్పుడు ఇంక్ బయటికి రావడము లేదంటే పెన్ మరకలు అవ్వడం లాంటివి జరుగుతాయి. పెద్దవాళ్ళు అయితే ఎక్కువ వైట్ షర్ట్స్ వేసుకుంటూ ఉంటారు. పిల్లలకైనా యూనిఫామ్స్ మీద పడ్డాయంటే అంత బాగోదు కదా. సో అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం డెటాల్ని అప్లై చేసేసి ఇలా చేత్తో స్క్రబ్ చేసేసి తర్వాత మీరు వాష్ చేసేయండి. మళ్ళీ మంచిగా నీట్గా అసలు ఒక పెన్ను మరక కూడా ఉండదు. ఇంక్ కక్కినా కూడా ఇలాగే ట్రై చేయొచ్చు, జస్ట్ డెటాల్తో సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ ఒక హాఫ్ స్పూను మీగడని తీసుకున్నాను. పాల మీద మీగడ ఉంటుంది కదా, దాంట్లోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇది అయితే మీకు ఎన్ని వేలుగా డబ్బులు పెట్టి కొన్నా కూడా రానంత మంచి గ్లో వస్తుంది. న్యాచురల్గా ఫస్ట్ నుంచి పెద్దవాళ్ళ వరకు నుంచి యూజ్ చేస్తున్న రెమెడీ ఇది. ఫేస్ని న్యాచురల్గా మాయిశ్చరైజ్గా ఉంచుతుంది. మనం ఎటువంటి మాయిశ్చరైజర్లు యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా మంచి గ్లో తెస్తుంది. రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళకి దీని రిజల్ట్స్ అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది ఇది. ఎందుకంటే పాల మీద మీగడ అనేది పాలు మామూలుగానే స్కిన్ వైట్నింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే పసుపు వేసాం కదా, ఈ రెండింటి కాంబినేషన్లో మన స్కిన్ అయితే చాలా బ్రైట్గా ఉంటుంది, మంచిగా నిగనిగలాడుతూ ఉంటుంది అనమాట. డ్రై అయిపోయిన స్కిన్ కానీ లేదంటే మొత్తం ముడతలు వచ్చిన స్కిన్ వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం వాటర్ వేసుకున్నాను. అంటే మీకు ఎంత వాటర్ కావాలో చూసుకొని వేసుకోండి. నేను జస్ట్ ఇక్కడ ఒకటే యూజ్ చేస్తున్నాను అనేసి చిన్న గిన్నె పెట్టాను. మనం ఇంట్లో నిమ్మకాయలు దాదాపు వాడుతూనే ఉంటాము. నిమ్మకాయలు జ్యూస్ పిండేసిన తర్వాత తొక్కలు పడేస్తాం కదా, అప్పుడప్పుడు ఇలా చేసుకుండండి. ఇంట్లో ఎక్కువగా నిమ్మకాయ తొక్కలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఒకసారి ఇలా చేయండి, మీరైతే మంచి రిజల్ట్స్ చూస్తారు. ఇలా నీళ్లు మరుగుతున్న టైంలో నిమ్మకాయ తొక్కలను వేసేసి దాంట్లోకి కొంచెం విమ్ లిక్విడ్ వేసాను. మీరు కావాలంటే సర్ఫ్ కానీ మిషన్ లిక్విడ్ కానీ వేసుకోవచ్చు. నేనైతే విమ్ లిక్విడ్ వేసాను అనమాట. కిచెన్లో వాడే టవల్స్ అంటే ఇలాగ మందంగా ఉండే నాప్కిన్స్కి ఎక్కువ రోజులు వాడితే ఆయిల్ జిడ్డు లాంటి వాసన, మనం ఎంత వాష్ చేసినా కూడా వాసన వస్తూ ఉంటుంది, నీట్గా రాదు, అక్కడక్కడ నల్లగా మరకలు ఉంటానే ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మీరు కనీసము ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ ట్వంటీ డేస్కి ఒకసారి కానీ ఇలాగా బాగా మరుగుతున్న నీళ్ళల్లో కొద్దిసేపు ఉడకబెట్టారనంటే ఇవేంటంటే బాగా మందంగా ఉండడం వల్ల కొద్దిగా ఉడకాలన్నమాట ఆ వాటర్లో. అవి బాగా మరిగిన తర్వాత పొంగు వస్తూ ఉంటాయి. మనం లిక్విడ్ వేసాం కదా, సో దానివల్ల పొంగు వస్తూ ఉంటుంది అనమాట. పొంగు వస్తే మళ్ళీ స్టవ్ మీద అంతా పడుతుంది. కొంచెం పెద్ద గిన్నె పెట్టుకొని చేసుకోండి. ఇలాగే వదిలేసేయండి దీన్ని ఒక పది పదహైదు నిమిషాలు పక్కకు అలాగే వదిలేసేయండి. వాటర్ బాగా చల్లారిన తర్వాత బయటకు తీసి మంచిగా రుద్దేసుకొని పిండేసేయండి. ఎండలో ఆరబెట్టుకోండి. మీరు ఎంత ఎండలో పెట్టారంటే అంత బాగా నీట్గా ఉండిపోతాయి అన్నమాట. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటా ఉండాలి. మామూలుగా రోజు వాష్ చేయొద్దని కాదు, రెగ్యులర్ వాష్ చేసుకున్నా కూడా ఇలాంటి వాష్ అప్పుడప్పుడైనా చేసుకోండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ టెన్ ట్వంటీ డేస్కి ఒకసారి కానీ చేసుకున్నారు అంటే టవల్స్ మంచిగా నీట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనమైతే రోజా పూలు తెచ్చుకుంటూ ఉంటాం కదా పూజలు చేసుకునేటప్పుడు. ఇలాంటి రోజాలు, నాటు రోజాలు మీకు కనపడితే కనుక అస్సలు వదలకండి. మీకైతే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలాగా నాటు రోజాలు ఏంటంటే మంచి స్మెల్తో ఉంటాయి. వేరే ఈ చిట్టి రోజాలు ఏంటంటే కొంచెం స్మెల్ తక్కువ ఉంటాయి అన్నమాట. కాబట్టి నాటు రోజాలతో మనం మంచిగా తయారు చేసుకోవచ్చు. ఇలాగా ఒక నాలుగైదు గులాబీ రేకుల్ని ఇలా అంటే పువ్వులని రేకులుగా ఇలాగా చేసేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం చిట్టి రోజాలని కూడా యూజ్ చేస్తూ ఉన్నాను. ఇవి కూడా కొంచెం స్మెల్ ఉందనేసి ఈ రోజాలను కూడా తీసుకోబోతున్నాను. ఈ మామూలుగా అయితే నాటు రోజాలు పింక్ కలర్లో ఉంటాయి కదా, మీకు పల్లెల్లో ఉండే వాళ్ళకైతే ఈ చెట్లకి కొదవే ఉండదు, చాలా పూలు వస్తూ ఉంటాయి. ఇలాగా అన్నీ కూడా రేకుల్ని తీసుకొని ఒక గిన్నెలోకి అయితే వేస్తూ ఉన్నాను. ఇలాగా మనం ముందుగా ఒలుచుకున్న గిన్నెని వేసేసి స్టవ్ ఆన్ చేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకోవాలన్నమాట. అంటే మీరు ఎన్ని పూలకు వేస్తున్నారో చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ చాలా కొంచెం వాటర్నే యూజ్ చేస్తూ ఉన్నాను, ఎక్కువ రిజల్ట్ ఉండాలనేసి. తర్వాత ఇలా మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మరిగించండి చాలు. ఆ గులాబీ పువ్వుల నుంచి మొత్తం కూడా స్మెల్ అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. నేను తీసుకున్న పువ్వులకైతే ఇక్కడ ఇలాగ కొంచెమే వాటర్ తీసుకున్నాను కదా, దానివల్ల బ్లూ కలర్లోకి వచ్చేసాయి వాటర్ అంతా కూడా. ఎక్కువ వాటర్ తీసుకుంటే ఏంటంటే కొంచెం పింక్ కలర్లోకి ఉంటాయి అన్నమాట. దాంట్లోకి నేను ఇక్కడ పచ్చకర్పూరంను వేస్తున్నాను. అలాగే కొంచెం చిటికెడు జవ్వాదును కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ రెండింటిని కలిపేయాలి. కర్పూరం అనేది వేడి వాటర్లో కొద్దిసేపు అలాగే వదిలేస్తే కరిగిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ వేడిగా ఉన్నాయి కాబట్టి నేను పక్కన పెట్టేసి మళ్ళీ చల్లగా అయిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలాగా వాటర్ అంతా చల్లగా అయిపోయిన తర్వాత స్ప్రే బాటిల్లోకి వేసేసుకోవాలన్నమాట. ఒక్కోసారి కర్పూరం ఉండడం వల్ల స్ప్రేగా సరిగా రాదు. అలా రావట్లేదు అనుకున్నప్పుడు దాన్ని ఫిల్టర్ చేసుకొని యూజ్ చేసుకోండి. ఇలా వాటర్ మీరు అక్కడక్కడ స్ప్రే చేసుకొని పెట్టుకున్నారు అని అంటే ఇల్లంతా కూడా మంచి రోజా స్మెల్ తెలుస్తూ ఉంటుంది అనమాట. మనకి గులాబీ పువ్వుల స్మెల్ నచ్చని వాళ్ళంటే ఎవరు ఉండరు కదా, సో ఆ పువ్వుల స్మెల్ తెలుస్తూ ఉంటుంది. ఇంకోటి మనం దీంట్లో కర్పూరం కూడా వేసాం కదా, పక్కన బల్లులు బొద్దింకలు ఏవైనా బూజు పురుగులు లాంటివి కూడా కార్నర్స్లో పట్టకుండా నీట్గా ఉంటాయి. ఇల్లంతా కూడా మంచి డివోషనల్ ఫీల్ ఉంటుంది అనమాట. ఇలాగా మనము ఏవైనా యాపిల్స్ కానీ లేదంటే జామకాయలు కానీ ఇలాంటివి ఫ్రూట్స్ కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదా నెట్టెడ్వి. ఇవేంటంటే మనము గ్లాస్ బాటిల్స్ ఇంట్లో ఏవైనా ఉంటే ఫ్లవర్ వాజ్లుగా యూజ్ చేసుకుంటూ ఉంటాము. అది గ్లాస్ బాటిల్ అట్లే పెడితే దానికి అంత షో ఉండదు. ఇలా ఇంట్లో వచ్చినట్టు ఊరికే పడేయకుండా ఇలాంటి గ్లాస్ బాటిల్స్కి కానీ లేదంటే ఏవైనా మట్టి కుండీలు తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా చిన్నవి, అలాంటి మట్టి కుండీలకు కానీ వీటిని పెట్టుకున్నారంటే చూడడానికి ఏదో డిఫరెంట్ లుక్ కనపడుతుంది అనమాట. మంచిగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూశారు కదా మీరు, ముందు గ్లాస్గా ఉన్నప్పటికన్నా కూడా ఇలాగా ఇది పెట్టిన తర్వాత దీనికి ఎలా ఉందో, కింద ఎక్స్ట్రాగా ఉన్న పీసులు ఉన్నాయి కదా వాటిని కట్ చేసుకుంటే సరిపోతుంది, నీట్గా ఉంటుంది అనమాట. చూడడానికి అందంగా ఉంటుంది ఏదైనా టీపాయ్ మీద కానీ షోకేజ్లలో పెట్టినప్పుడు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెనైతే తీసుకొని దాంట్లోకైతే కొంచెం ఒక గ్లాస్ వాటర్ని అయితే వేస్తూ ఉన్నాను. మీకు అందరికీ కూడా తమలపాకుల ఐడియా ఉంటుంది కదా, తమలపాకులు మనకి హెల్త్కి చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ని ఇస్తాయి. సో ఒక రెండు తమలపాకులను అయితే నీట్గా వాష్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని వీటిని బాగా మరిగించుకోవాలన్నమాట. తమలపాకు అంతా కూడా ఉడికినట్టుగా అయిపోతుంది అనమాట. ఇలా మరిగించిన టైంలో చూసారా, ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్న టైంలో పక్కకు తీసేసుకొని వడకట్టేసుకోవాలి. మనం ఫిల్టర్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ తమలపాకుల్ని డైరెక్ట్ తీసుకోలేము కాబట్టి. ఆల్రెడీ అవి మరిగిపోయినాయి కాబట్టి వడకట్టుకుంటే సరిపోతుంది. చాలా వరకు గురక సమస్యతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. గురక పెట్టే వాళ్ళకి ఇబ్బంది లేదు, పక్కన పడుకున్న వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము, నిద్ర డిస్టర్బెన్స్ అవుతుంది. సో ఆ గురక కంటిన్యూ రావడం కూడా అంత హెల్త్కి మంచిది కాదు. రోజు నైట్ పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు గోరువెచ్చగా దీనిని తీసుకుంటా ఉండండి. మీరు ఒక టెన్ డేస్ ఇలా చేయండి, మీకు చాలా మంచి రిజల్ట్స్ కనపడతాయి. ఇంకా మనమైతే గ్రేప్స్ తెచ్చుకున్నప్పుడు మామూలుగా దీనికి పెస్టిసైడ్స్ ఎక్కువగా యూజ్ చేస్తారు కాబట్టి మనము వీటిని తెచ్చుకోగానే ఊరికేదో వాటర్లో కడిగి పిల్లలకి అస్సలు ఇవ్వకూడదు. మనకి ఇప్పుడు ఈ ఈ కాలంలో వచ్చే మా హెల్త్ ఇష్యూస్ని అయితే ఇంకా మనము ఎంత కేర్ తీసుకోవాలంటే అంత కేర్ తీసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించైనా కూడా కొంచెంలో కొంచెమైనా మన హెల్త్ని మనం కాపాడుకోవాలి. ఇలా గ్రేప్స్ ఇంటికి తెచ్చుకున్నప్పుడు వాటర్లో వేసి కడిగేటప్పుడు సాల్ట్, పసుపు వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ కానీ అలాగే వదిలేసి తర్వాత ఒకసారి వాటర్ వాష్ చేసేసుకొని మీరు నీట్గా స్టోర్ చేసుకున్నారు అని అంటే మీకు ఆ గ్రేప్స్ పైన ఉండే ఫర్టిలైజర్ అంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. అది మన తిన్నా కూడా ఎఫెక్ట్ కాకుండా. ఇంకోటి ఏంటంటే పిల్లలకి మనము ఈ రోజులలో దాదాపు అందరూ కూడా ఇంటి నుంచి స్నాక్స్ పెట్టిస్తూ ఉంటారు. వాళ్ళకి స్నాక్స్ బ్రేక్స్ ఇస్తారు కాబట్టి మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. అలాంటి టైంలో మనము బిస్కెట్స్, చాక్లెట్స్ అలాంటివి పెట్టకుండా ఇలాగా ఒక బ్రేక్కి ఫ్రూట్స్, ఒక బ్రేక్కి డ్రై ఫ్రూట్స్ లాంటివి పెట్టామంటే ఈ రోజులలో పిల్లలకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి మనము ప్రోటీన్స్, విటమిన్స్ అంది అందేలాగా చూసుకోవాలి. ఇలా కీరా, క్యారెట్ ఖచ్చితంగా ఇస్తూ ఉండండి.
ఇక్కడ రెండు మూడు స్పూన్ల బెల్లంని తీసుకోవాలి. తాటి బెల్లం ఉంటే ఇంకా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. దాన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న పౌడర్ అయితే సొంటి మిరియాలు పౌడర్ చేసి దాంట్లో ఆవు నెయ్యి కలిపి పెట్టుకున్నాను అనమాట. సొంటి అంటే డ్రై అల్లం అనమాట, డ్రై జింజర్ అంటారు కదా అదనమాట. సో ఈ పౌడర్ని ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇక్కడ ఇది పౌడర్ లాగా ఉంది కాబట్టి నేను ఇంకొంచెం ఆవు నెయ్యి యాడ్ చేసి దీన్ని ముద్దలాగా చేసుకుంటున్నాను. ఇదేంటంటే మనకి మంచిగా చాక్లెట్స్ లాగా, క్యాండీస్ లాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. మీరు ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. తర్వాత దీన్ని ఇలాగా చేసుకున్న తర్వాత మీరు చిన్న చిన్న చాక్లెట్స్ లాగా చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఏవైనా అయిపోయిన ట్యాబ్లెట్ స్ట్రిప్స్ ఉంటాయి కదా వాటిలో పెట్టుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. కాసేపటికి గట్టిగా అయిపోతాయి, మనం తీస్తే చాక్లెట్ లాగా వస్తాయి అనమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే వాళ్ళకి ఎటువంటి అజీర్తి సమస్యలు ఉన్నా కూడా దగ్గు, జలుబు, కఫం లాంటివి పేర్కొన్న వాటికి చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, వాళ్ళు చాక్లెట్ లాగా ఈజీగా తింటారు. కిచెన్లో సింక్ రోజు రోజు కడుగుతూ ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ డర్టీగా అవుతూనే ఉంటుంది. ఎందుకంటే మనం గిన్నెలు వేస్తూ ఉంటాం, రోజు తినేవన్నీ వేస్తూ ఉంటాం కాబట్టి ఆయిల్ అదంతా పడి జిడ్డుగా అవుతూ ఉంటుంది. కొంతమందికి బ్యాడ్ స్మెల్ రావడంతో పాటు లోపల పైపులన్నీ కూడా వాటర్ ఎక్కువగా బ్లాక్ అవుతూ ఉంటుంది. ఊరికే సింక్లో నీళ్ళు పోకుండా ఉండే ప్రాబ్లం ఎదురవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా వీక్లీ వన్స్ అన్నా నీట్గా క్లీన్ చేసుకుంటా ఉండండి. ఫస్ట్ అయితే డిష్ వాషర్తో మొత్తం నీట్గా క్లీన్ చేసిన తర్వాత బేకింగ్ సోడాని, పసుపుని వేసేసి
కొంచెం సాల్ట్ వేసేసి నిమ్మకాయ పిండేసి ఒకసారి ఇదంతా కూడా మంచిగా సింక్ అంతా కూడా స్ప్రెడ్ చేసేయండి. దీనివల్ల బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడంతో పాటు మనము హాట్ వాటర్ వే వేడి చేసుకున్న నీళ్ళని మొత్తం కూడా స్ప్రెడ్ చేసేయాలన్నమాట. ఈ హాట్ వాటర్ వల్ల పైపులో ఏదైనా బ్లాక్ అయిపోయి ఉన్నా కూడా ఆ వేడికి లోపల పైపులంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. బ్లాక్ అవ్వకుండా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ రాదు. కొబ్బరిని కలర్ రాకుండా మంచిగా వైట్ కలర్లోనే ఉండేలాగా ఎండబెట్టుకోవడం కొంచెం కష్టమైన పనే. కాకపోతే ఇలా చేసుకున్నారంటే మంచిగా తెల్లగా ఎండుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే వాటిల్లో ఉండే వాటర్ని తడంతా కూడా కాటన్ క్లాత్తో తుడిచేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ వేసేసి రబ్ చేస్తున్నట్టుగా చేసి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే పైన చిప్పలు ఉండడం వల్ల లేట్గా ఎండుతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఫస్ట్ రోజు చిప్పతో పాటు ఎండబెట్టేసుకుంటే తర్వాతకి ఒక రోజుకి ఇది ఓపెన్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది అనమాట. అలా ఓపెన్ అయిన ప్లేస్లో ఇలా చాక్ కానీ ఏదైనా గట్టిగా ఉండేదాంతో ఇలా రౌండ్గా తిప్పుతున్నట్టు చేసామంటే వస్తుంది. ఒకవేళ రాలేదంటే కనుక ఇలా ముందు ఒకసారి రౌండ్గా చాక్తో తిప్పేసి ఆ తర్వాత పైన ఏదైనా గట్టిగా ఉండేదానితో లైట్గా ఇలా కొట్టాలన్నమాట.
ఈజీగా చిప్పల్లాగా ఊడొచ్చేస్తాయి, నీట్గా ఎండిపోతాయి.
ఇలాగా ఒక ఇంచు సైజులో ఉన్న అల్లంనైతే తీసుకొని పైన పొట్టు తీసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకోండి. ఇదైతే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలాగ నీట్గా తీసేసుకున్న తర్వాత వాష్ చేసిన అల్లాన్ని దేనికైనా చాకుకు కానీ లేదంటే ఏదైనా సూది లాంటి దానికి కుచ్చేసి లైట్గా కాల్చుకున్నట్టుగా చేసేయండి. ఇలా కొంచెం కాలిస్తే సరిపోతుంది, ఒక వన్ టూ సెకండ్స్ కాల్చిన తర్వాత దానిపైన చిటికెడు సాల్ట్ వేసేసి మీరు బుగ్గకు పెట్టుకొని నా దాని రసం మింగుతా ఉన్నారనంటే మీకు దగ్గు జలుబు ఎంత హెవీగా ఉన్నా కూడా తొందరగా తగ్గిపోతాయి. ఇంకొకటి జర్నీస్ చేసేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా కూడా ఇది చాలా వరకు కంట్రోల్ చేస్తుందన్నమాట. మనకి లోపల ఉండే కఫం అంతా కరుగుతుంది, దగ్గు అయితే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. దగ్గి దగ్గి కడుపు నొప్పి వస్తుంది, గుండె నొప్పి వస్తుంది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.